Pura Local.
Welcome to Pura Local. Delimitation అభ్యంతరాల స్వీకరణకు హైకోర్టు మరో రెండు రోజుల గడువు పొడిగించింది. దీంతో పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సర్కిల్, జోనల్ ఆఫీసులతో పాటు జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో అభ్యంతరాలను స్వీకరించనున్నారు. ఈ నెల పదిన వార్డుల డీలిమిటేషన్ కి సంబంధించిన గెజెట్ విడుదల కావడంతో పాటు వారం రోజుల అభ్యంతరాలకు సమయం ఇచ్చారు. ఈ అంశంపై పలువురు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో కోర్టు ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు అభ్యంతరాలను స్వీకరించాలని చెప్పింది. ఇప్పటికే ఐదు వేల తొమ్మిది వందల ఐదు అభ్యంతరాలు రాగా మరో రెండు రోజుల టైం ఉండడంతో మరో వెయ్యి వరకు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ మేరకు పంతొమ్మిదవ తేదీ వరకు వచ్చే అభ్యంతరాలు రెండు రోజుల కింద నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో వచ్చిన అబ్జెక్షన్స్, సూచనలు, సలహాలను ప్రభుత్వానికి పంపనున్నారు. ఇది వరకు ఎక్కువగా వార్డుల పేర్లు మారాయని, వార్డు పేపర్తో ఉన్న పత్రాలు ఆ డివిజన్లో కాకుండా పక్క డివిజన్లోకి మార్చారని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో పాటు వార్డుల బౌండరీలు కూడా సరిగ్గా పెట్టలేదని, బౌండరీల హద్దులు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియడం లేదని కొందరు అభ్యంతరం తెలిపారు. మరికొందరు ఇదివరకు ఉన్న వార్డులను రెండు, మూడు, నాలుగు ముక్కలు చేశారని అబ్జెక్షన్ ఇచ్చారు. ఇలాంటి వాటిపైనే ఎక్కువ ఫిర్యాదులు వస్తుండటంతో జనాలు ఇబ్బందులు తలెత్తితే పునర్పరిశీలన చేస్తామని అధికారులు చెప్తున్నారు. మరోవైపు దేశంలోని అన్ని లోకల్ బాడీల వివరాలు ఇవ్వాలని ఇటీవల కేంద్రం ఆదేశించింది. ఎన్ని వార్డులున్నాయి, పాపులేషన్ ఎంత అన్న వివరాలు కోరింది. ఇందుకు గాను ఈ నెల ముప్పై ఒకటి వరకు డెడ్ లైన్ పెట్టింది. ఈ నేపథ్యంలో డీలిమిటేషన్ ప్రక్రియని జీహెచ్ఎంసీ అధికారులు వేగవంతం చేశారు. ఫైనల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఫైనల్ చేస్తే ఆ తర్వాత అధికారికంగా వివరాలు పంపేందుకు వీలుంటుందనే ఆలోచన కనిపిస్తోంది. ఈ వివరాల ఆధారంగా కేంద్రం నిధులు విడుదల చేసే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. డీలిమిటేషన్ ప్రక్రియ ఆలస్యం చేస్తే నిధుల విషయంలో నష్టం జరిగే అవకాశం ఉందంటున్నారు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని హైకోర్టు రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చిందంటున్నారు.
Pura Local.